Hello friends, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. నవంబర్ 25న మరో అల్పపీడనం ముప్పు పొంచి ఉందని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు మాత్రమే వచ్చే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు అక్కడక్కడ మాత్రమే నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే దక్షిణ మధ్య బంగాళాఖాతంలో నవంబర్ 25వ తారీఖున మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, ఈ అల్పపీడనం తుఫానుగా కూడా మారే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇది తుఫానుగా మారితే కోస్తా ఆంధ్ర వైపు రావడానికి 40% ఛాన్స్ ఉందని, అటు పశ్చిమ బెంగాల్, ఒరిస్సా వైపు వెళ్ళడానికి కూడా 40% ఛాన్స్ ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు తమిళనాడు, శ్రీలంకకు మాత్రం 10-10% మాత్రమే ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఇలా ఉంటే ఈ తుఫాన్ ఎక్కువ శాతం దక్షిణ కోస్తాంధ్రలో తీరం దాటే అవకాశాలు కనబడుతున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ అల్పపీడనం నవంబర్ 25వ తారీఖున ఏర్పడి నవంబర్ 28 కల్లా ఇది తుఫానుగా మారే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు నవంబర్ 25వ తారీఖు లోపల తమ పొలం పనులు పూర్తి చేసుకోవాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఒక అల్పపీడనం ముప్పు తప్పిందనుకుంటే నవంబర్ 25వ తారీఖుకి మరొక అల్పపీడనం ముప్పు పొంచి ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం తుఫానుగా కూడా మారే అవకాశాలు చాలా ఎక్కువ శాతం ఉన్నాయని, ఇది తీరం దాటే అవకాశాలు దక్షిణ కోస్తాంధ్రలో ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దీనిపై మరో 4 రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయని, ఇది ఏపీలో తీరం దాటితే మాత్రం అల్లకల్లోలం చేసే అవకాశాలు కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈరోజు ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు మాత్రమే అక్కడక్కడ మాత్రమే నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు ఈశాన్య ఋతుపవనాలు బలంగా కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. వాటి ప్రభావంతోనే ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా అక్కడక్కడ తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు ఈరోజు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇదిలా ఉంటే ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన ప్రకాశం, గుంటూరు, కృష్ణా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా అక్కడక్కడ తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తర కోస్తా విషయానికి వస్తే ఉత్తర కోస్తా జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో కూడా అక్కడక్కడ తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే దక్షిణ తెలంగాణ, మధ్య తెలంగాణలో ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు ఈ రోజు రేపు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా
మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ పగటిపూట నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రేపు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని. ఇదిలా ఉంటే నవంబర్ 25వ తారీఖున భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఈ అల్పపీడనం తుఫానుగా కూడా మారే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులు నవంబర్ 25వ తారీఖు లోపల తమ పొలం పనులు పూర్తి చేసుకుని అప్రమత్తంగా ఉండాలని, ఇది దక్షిణ కోస్తాంధ్రలో తీరం దాటే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయని, దీనిపై మరో 4 రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశాలు కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాబోయే వారం రోజులు తెలుగు రాష్ట్రాల్లో కాస్త వర్షాలు తక్కువగా ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.